యూకేలోని ఆక్స్ఫర్డ్ యూనియన్లో భారత్ పాకిస్తాన్ మధ్య జరగాల్సిన కీలక చర్చ విషయంలో ఈ పాకిస్తాన్ మరోసారి అబద్ధపు ప్రచారానికి అలవాటు ప్రకారంగా తెరలేపింది. ఈ చర్చలో పాల్గొనకుండా మన భారత అధికారులు చివరి నిమిషంలో వెనుదిరిగారని చెప్పి తప్పుడు ఆరోపణలు చేసింది. కాకపోతే భారత్ వాటిని సాక్ష్యాధారాలతో సహా గట్టిగా తిప్పికొట్టింది. యూకేలోని ఆక్స్ఫర్డ్ యూనియన్లో భారత్ పాక్ అధికారుల మధ్య చర్చ జరగాల్సి ఉంది. భారత్ తరపున మాజీ army chief general MM Naravane, అలాగే సుబ్రహ్మణ్యం స్వామి, రాజస్థాన్ మాజీ ఉప ముఖ్యమంత్రి సచిన్ పైలట్లు పాల్గొనాల్సి వచ్చింది. పాక్ బృందం ఇప్పటికే లండన్లో సిద్ధంగా ఉందని, అయితే భారత బృందం పాల్గొనకుండా వైదొలగాలని నిర్ణయించుకుందని యూనియన్ నిర్వాహకులు తెలిపినట్లుగా యూకేలోని పాక్ రాయబార కార్యాలయం సోషల్ మీడియా వేదికగా తప్పుడు ప్రచారానికి తెరలేపింది. పాకిస్తాన్ చేసిన ఈ అబద్ధపు ప్రచారాన్ని భారత్కు చెందినటువంటి సీనియర్ న్యాయవాది సాయి దీపక్ ఎండగట్టారు. పాక్ ఇంకా తప్పుడు ప్రచారాలను కొనసాగిస్తోంది అని ఎద్దేవా చేశారు. సుబ్రహ్మణ్యం స్వామి, జనరల్ నరవణే కొన్ని కారణాల వల్ల చర్చకు హాజరు కాలేకపోతూ ఉండటంతో వారికి ప్రత్యామ్నాయంగా మరొక బృందాన్ని ఏర్పాటు చేయాలని యూనియన్ అధికారులు తనను కోరినట్లుగా సాయి దీపక్ తెలిపారు. ఈ క్రమంలో తాను యూకేకు వెళ్లి మరో బృందంతో చర్చకు సిద్ధమయ్యానని చెప్పి వెల్లడించారు. అయితే చర్చకు కేవలం కొద్ది గంటలు ముందు యూనియన్ అధికారులు తనకు కాల్ చేసి పాకిస్తాన్ తరపున హాజరవ్వాల్సినటువంటి బృందం అసలు ఎవరూ కూడా యూకేకు రాలేదు అని తెలియజేసినట్లుగా వివరించారు. ఈ కారణం చేతనే చర్చ ఆగిపోయిందని ఆయన స్పష్టం చేశారు. పాక్ బృందం కూడా యూకేలోనే ఉందని, అయినప్పటికీ భారత్తో చర్చల్లో పాల్గొనకుండా భయపడి వెనుదిరిగిందని సాయి దీపక్ విమర్శించారు. మమ్మల్ని ఎదుర్కొనే ధైర్యం లేక ఈ దొంగ దేశం పాకిస్తాన్ పిల్లల వెనుక దాక్కుందా అంటూ ఘాటుగా ప్రశ్నించారు. పాక్ బృందం నిజంగా ఇంకా ఆక్స్ఫర్డ్లోనే ఉంటే చర్చకు ముందుకు రావాలని కూడా ఆయన సవాలు విసిరారు. సాయి దీపక్ ఇచ్చిన ఈ వివరాలతో చర్చ నుంచి వెనుదిరిగింది భారత బృందం కాదని ఈ యొక్క పాకిస్తానేనని మరోసారి స్పష్టమైంది. ఇదంతా సిగ్గుమాలిన దేశం అంటే 2023లో ఆ దేశ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ను అరెస్టు చేసి జైల్లో పెట్టింది మునీర్ అండర్లో ఉన్నటువంటి ఆర్మీ సహకారంతో. అంతేకాదు, ఆ ఇమ్రాన్ ఖాన్ ఉన్నాడో లేదో కూడా, అంటే బతుకున్నాడో లేదో కూడా ఆ కుటుంబ సభ్యులకి చెప్పట్లేదు కొన్నాళ్లుగా. ఇది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం, ఒక మాజీ ప్రధానికి పట్టినటువంటి దౌర్భాగ్యం. మళ్ళీ ఈ పనికిమాలిన దేశంతో డిబేట్ అంటే మనం పారిపోతామంట. ఆపరేషన్ సింధూర్తో కొడితే కాళ్లబేరానికి వచ్చిన ఈ లబ్బే దేశానికి మన దేశంలో అభిమానులు ఉండటం ఒక్కటే మనం ఆలోచించవలసింది తప్పిస్తే ఈ దేశం మనకు ఒక చిరిగిపోయిన గుడ్డ ముక్క.